రామాయణం విన్నా చాలు మన పాపాలన్నీ పోతాయి. అంత గొప్ప రామాయణాన్ని రాసింది ఒక దొంగ. వాల్మీకి రామాయణాన్ని ఎలా రాశాడు? మహర్షిగా ఎలా మారాడు? మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల వాళ్ళు చెడ్డగాను మారచ్చు. మళ్ళీ వాళ్ళ జీవితంలో కొన్ని మంచి పరిస్థితులు రావడంతో వాళ్ళు మంచిగాను మారచ్చు. అలా దొంగ నుంచి మహర్షిగా వాల్మీకి ఎలా మారాడో ఈ ఇన్స్పిరేషనల్ స్టోరీ ఏంటో తెలుసుకుందాం. మనకున్న నాలుగు యుగాల్లో రెండోది త్రేతాయుగం. ఆ త్రేతాయుగంలోనే రామాయణం జరిగింది. త్రేతాయుగంలో గంగానది తీరంలో నైమిశారణ్యం ఉంటుంది. అక్కడ అనేక మంది మునులు ఆశ్రమాలు నిర్మించుకొని నియమ నిష్టలతో తపస్సులు చేస్తూ ఉంటారు. అక్కడ ప్రచస్తాముడు అనే ఒక ముని ఉండేవాడు. ఆయన కొడుకు పేరు రత్నాకరుడు. ఈ చిన్న పిల్లవాడు అడవిలో ఆడుకుంటూ తప్పిపోతాడు. ఒక వేటగాడు ఈ బిడ్డని తీసుకొని వెళ్ళి తన కొడుగ్గా బోయవాడుగా పెంచుకుంటాడు. ఈ ముని ఏమో తన బిడ్డని ఏ జంతువులో చంపి ఉంటాయి అనుకొని బాధపడుతూ ఉన్నాడు. కుమారుడు అయినప్పటికీ బోయవాడి ఇంట్లో పెరగడం వల్ల రత్నాకరుడు విలువిద్యలు, జంతువుల్ని వేటాడడం లాంటివి నేర్చుకుంటాడు. కొన్ని సంవత్సరాల తర్వాత పెళ్ళవుతుంది. ముగ్గురు పిల్లలు ఉంటారు. తన తల్లిదండ్రుల్ని, కుటుంబాన్ని పోషించడానికి డబ్బు సరిపోక దొంగతనాలు, దోపిడీలు కూడా చేస్తూ ఉండేవాడు. ఇలా చాలా పాపాలు చేశాడు. ఒకరోజు నారద మహర్షి ఎలా అయినా ఈ రత్నాకరుడిని మార్చాలని చెప్పి మానవ రూపంలో భూమి మీదకి వస్తాడు. రత్నాకరుడు దోపిడీ చేయడానికి ప్రయత్నిస్తే నారద మహర్షి, నా దగ్గర వీణ, రుద్రాక్షలు, కాషాయ వస్త్రాలు తప్ప ఏమీ లేవు అని చెప్తాడు. అయినా రత్నాకరుడు వినకుండా నిన్ను చంపేస్తానని బెదిరిస్తాడు. అప్పుడు నారద మహర్షి, నువ్వు ఈ దొంగతనాలు, ఈ పాపాలన్నీ ఎవరి కోసం చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అని అడుగుతాడు. నేను నా కుటుంబాన్ని పోషించడం కోసం చేస్తున్నానని చెప్తాడు. అప్పుడు నారద మహర్షి, అవునా, మరైతే నువ్వు చేసే ఈ పాపాలన్నిట్లో నీ కుటుంబ సభ్యులు ఎవరైనా భాగం పంచుకుంటారేమో వెళ్ళి అడుగు అని చెప్తాడు. దాంతో రత్నాకరుడు వెళ్ళి తన భార్యని, తల్లిదండ్రుల్ని, పిల్లల్ని అందరినీ అడుగుతాడు. వాళ్ళెవ్వరూ దీనికి ఒప్పుకోరు. నువ్వు ఈ ఇంటి యజమానివి, ఈ కుటుంబాన్ని చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది, దానికోసం నువ్వు ఈ దొంగతనాలు చేస్తున్నావు. అయినా ఈ పాపపుణ్యాలు ఒకరి నుంచి ఒకరం ఇచ్చుకోలేము, తీసుకోలేము, మేమెవ్వరం దీనికి ఒప్పుకోము అని చెప్తారు. వారి మాటలతో పశ్చాత్తాపం చెందుతాడు ఈ రత్నాకరుడు. నేను ఎవరి కోసమైతే ఈ దొంగతనాలు, దారి దోపిళ్ళు, ఈ పాపాలన్నీ చేస్తున్నానో వాళ్ళే ఈ పాపంలో భాగం పంచుకోకపోతే నిన్ను ఎవరి కోసం ఇవన్నీ చేయాలి అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇంకా నారదముని దగ్గరికి వచ్చి పశ్చాత్తాపంతో బాధపడతాడు. అప్పుడు నారద మహర్షి తన చెవిలో రామ రామ అనే రెండు అక్షరాల మంత్రాన్ని ఉపదేశిస్తాడు. అప్పటి నుంచి నైమిశారణ్యంలో రామమంత్రాన్ని జపిస్తూ కొన్ని సంవత్సరాలు తపస్సు చేశాడు.
అసలు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా రామమంత్రాన్ని జపిస్తూనే ఉన్నాడు రత్నాకరుడు. ఆ తర్వాత నారద మహర్షి ప్రత్యక్షమవుతాడు. రత్నాకర, నువ్వు గొప్ప తపస్శాలివి, ఈ పుట్ట నుంచి పుట్టావు కాబట్టి నీ పేరు వాల్మీకి అనే నామంతో లోక కళ్యాణం కోసం నువ్వు ఒక గొప్ప కావ్యాన్ని రాస్తావని దీవించి వెళ్తాడు. ఆ తర్వాత వాల్మీకి మహర్షి సంస్కృతంలో రామాయణాన్ని రాస్తాడు. సంస్కృతంలో రాసిన మొదటి కావ్యం కాబట్టే రామాయణాన్ని ఆది కావ్యం అంటారు. వాల్మీకి యొక్క మొదటి శిష్యులు కూడా రాముడి కుమారులైన లవకుశులు. మనం రామాయణానికి సంబంధించిన మూవీస్ కనుక చూస్తే అందులో సీతాదేవి తన కడుపుతో ఉన్నప్పుడు వాల్మీకి యొక్క ఆశ్రమానికి వెళ్తుంది. అక్కడే తన బిడ్డలకి జన్మనిస్తుంది. లవకుశులు వాల్మీకి దగ్గరే అనేక కావ్యాలని నేర్చుకుంటారు. అలా రామాయణం లోకంలో ప్రచారం చేస్తారు. ఇలా దొంగ నుంచి వాల్మీకి మహర్షిగా మారి రామాయణాన్ని రాసి ఒక గొప్ప కావ్యాన్ని మనకి అందించాడు. ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం చూస్తే దొంగతనాలు చేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు, పక్కన వాళ్ళ డబ్బు తినేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ కుటుంబం కోసం ఇవన్నీ చేస్తున్నా ఆ పాపానికి మాత్రం శిక్ష అనుభవించేది వీళ్ళే. ఈ పాపాల్లో భాగం వీళ్ళకి మాత్రమే ఉంటుంది. ఇలా మన పురాణాలు, వేదాలు ప్రతి ఒక్క దానికి ఈ జనరేషన్తో లింక్ అయ్యి చాలా ఉంటాయి. అవన్నీ అప్పుడు జరిగింది. ఇప్పుడు మన నిజ జీవితంలో ఇవన్నీ మనం తెలుసుకొని లైఫ్ని బాగా లీడ్ చేయాలని.